Balaji Manikanta Residency two B H K flats for sales. Contact number nine three nine one three double zero two double zero nine three nine one zero nine eight five double nine. నమస్తే, welcome to Mahi media. మీరు ఆర్డర్ చేస్తున్న ఆ అలేఖ్య పికిల్ నాణ్యమైనదేనా? అది నేను మాటల్లో చెప్పలేను. నేనే కాదు, మీలో కూడా ఎవ్వరూ చెప్పలేరు. అసలు ఇందులో ఏముందో నాకైతే అర్థం కావడం లేదు. ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో బాగా ఫేమస్ అయ్యి సేల్స్ బాగా పెరిగాయి. ఇంతవరకు బానే ఉంది. పేరు ఫేమస్ అవడంతో ఆర్డర్లు అమాంతం ఎక్కువయ్యాయో ఏమో. అయితే అతనెవరో వీళ్ళ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి మీ పికిల్స్ ఎందుకు ఇంత కాస్ట్లీగా ఉన్నాయని రెస్పెక్టబుల్ గా అడిగాడు. దానికి రిప్లై ఎలా ఉందో ఈ ఆడియోలో ఒక్కసారి మీరు వినండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీపింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిప కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి కొడకాన్ని అమ్మ.
పికిల్స్ రేట్లు ఎక్కువ అంటే అమ్మలక్కల బూతులు తిడతారా? పెళ్లి పెళ్ళం గోల్డ్ గురించి మాట్లాడతారా ఏమో నాకు తెలియదులేండి. సేల్స్ పెరగడంతో కళ్ళు నెత్తికెక్కాయో, పచ్చళ్ళు పాపులర్ అయ్యాయని కళ్ళు మూసుకుపోయాయో తెలియదు గాని రీల్స్ లో షార్ట్స్ లో దుమ్ము దులిపేస్తున్నారు నెటిజన్లు. వందల వేల లక్షల్లో అక్షరాల లక్షల్లో తిట్టే వాళ్ళే తప్ప మెచ్చుకునే వాళ్ళే లేరు. కావాలంటే మచ్చుకు ఈ రెండు చూడండి. అలేఖ్య, ఎన్ని కష్టాలు వచ్చాయమ్మా నీకు. కాస్త జాలనిపిస్తున్నా వార్నింగ్ గా ఒక చిన్న మాట చెప్తాను, ఏమనుకోకే. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకో, కనీసం పెట్టుబడన్నా మిగులుతుంది.